ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా మన పెదపాడు మండలంలో శ్రీ అభయాంజనేయ స్వామి గుడి అంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక ప్రముఖమైన అభయాంజనేయ స్వామి గుడి, చాలా పేరు గల గుడి. మన గుడి మీద సినిమాలు కూడా తీశారు ఒక పేరు మీద. అంతటి గొప్ప పేరున్న ఈ దేవాలయానికి నూతన కమిటీ ఈరోజు పూర్వ సభ్యులు ఆశీస్సులతో, అలాగే మన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి యొక్క సంపూర్ణ ఆశీస్సుతో నూతన కమిటీ ఎన్నుకోబడింది. అలాగే మన పార్టీ కానీ, కూటమి ప్రభుత్వానికి కానీ, ఎమ్మెల్యే గారికి కానీ తోడుక్షణగా ఈ యొక్క
ఈ దేవస్థానాన్ని పెంపొందిస్తారని, డెవలప్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే దెందులూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అలాగే దెందులూరు నియోజకవర్గ నాయకులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన మరి కూటమి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఏదైతే ఈ రోజున అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ గా మరి వేమూరి శ్రీనివాసరావు గారు, అలాగే ట్రస్ట్ సభ్యులుగా ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే ఇప్పుడే వచ్చిన అంత విశిష్టత గల దేవస్థానం ఇది. దాన్ని ఏదైతే ఈ రోజున మరి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆ దేవాలయానికి మరి ఏదైతే వేమూరి శ్రీనివాసరావు గారికి మరి అలాగే ట్రస్ట్ సభ్యులకి అప్పచెప్పారు. మరి ఏదైతే బైపాస్ వేసినప్పటికీ కూడా చాలా మంది ఆంజనేయ స్వామిని దర్శించుకునే మనం వెళ్ళాలని, హైదరాబాద్ అవ్వచ్చు, చెన్నై అవ్వచ్చు, ఎవరైనా సరే ఇటు నుంచి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఆ దర్శించుకోవడం జరుగుతుంది. అంత విశిష్టత, అంత మహిమ గల ఆంజనేయ స్వామి విగ్రహం. మరి దీన్ని 1938లో మరి మేకా వెంకటాద్రి అప్పారావు గారు అప్పుడు జరిగిన పరిస్థితుల దృష్ట్యా ఆయన దైవభక్తితో ఈ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక మంది భక్తుల యొక్క కోరికలు మరి ఆంజనేయ స్వామి తీర్చడం జరిగింది. ఆ నమ్మకం కూడా ప్రజల్లో కల్పించడం జరిగింది. దాని దృష్టి
ఈ రోజున hanumanjunction అభయ ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో మా ముఖ్య అతిథిగా మాకు ఇచ్చేసినటువంటి దెందులూరు గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే ఈ రోజున ఏలూరు బడేటి చంటి గారికి, చలసాని ఆంజనేయులు గారికి, బీజేపీ నాయకులకు, చైర్మన్లకి, కాపు కార్పొరేషన్ చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అందరికీ, డైరెక్టర్లకి, అందరికీ కూడా, ఈ వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, ఈ రోజున ఈ అభయాంజనేయ స్వామి వారి గుడికి చైర్మన్ గా ఎన్నుకున్నటువంటి మా తమ్ముడు వేమూరి శ్రీనివాసరావు గారిని సరైన మంచి క్యాండిడేట్ ని మంచి కష్టపడ్డ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి నుండి చక్కటి మృదు స్వభావంతో కష్టపడినటువంటి వ్యక్తిని సూచించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు మంచి అభ్యర్థిని మాకు మంచి ఈ ఆ టెంపుల్ని అభివృద్ధి చేసే బాధ్యత మా తమ్ముడికి అప్పచెప్పినందుకు మేము మా ఎమ్మెల్యే గారికి మేము ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అంటే ఒక చాలా గొప్ప సందేశాలు ఇచ్చే, అంటే ప్రపంచవ్యాప్తంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ప్రత్యేకమైన దృష్టిలో చూస్తుంది. ఆ దిశలో గొప్ప నాయకులు.
నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శ్రీను గారిని మనం ఈ చైర్మన్ గా ఎన్నుకోవడంలో కూటమి నాయకులు అందరి యొక్క సహకారంతో ఆయన చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. ఆయన కూడా ఈ యొక్క గుడి ప్రతిష్టను కానీ, అదేవిధంగా పార్టీ యొక్క ప్రతిష్టను కానీ, కూటమి నాయకులందరినీ కూడా కలుపుకొని మరింతగా ముందుకెళ్లాలని చెప్పి, గుడి ప్రతిష్ట మరింతగా పెంచాలని చెప్పి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటున్నాను.
ఈ గుడి చైర్మన్ చేద్దామని మన పెద్దలందరితో సహకారంతో అందరితో మాట్లాడే సీను గారికి ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు కూడా అంటున్నాడు, దీని ఆదాయాన్ని పెంచాలి, డిమార్ట్ కడదాం, లోపల నెలకు 3 లక్షలు వస్తాయని. ఆంజనేయ స్వామికి ఆదాయంతో పని లేదు. ఆయన ఈ డబ్బులు ఇంకా ఎక్స్ట్రా వచ్చినా ఏమీ చేసుకునేటువంటి అవకాశం లేదు. మరి అక్కడ ఒక అన్నా క్యాంటీన్ పెట్టించి మరి అటు వాళ్ళకి ఇటు మనకి కూడా పేదవారికి ఉపయోగపడేటట్టుగా మన సత్రం కాబట్టి ఒక అన్నా క్యాంటీన్ పెట్టించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఆ దిశగా ప్రయత్నం చేస్తే మరి టిఫిన్ కానీ, మధ్యాహ్నం కానీ, రాత్రి కానీ భోజనం వండుకోలేనటువంటి వాళ్ళు, పస్తుండేటువంటి వాళ్ళు, హోటల్ చుట్టూతా ప్రదక్షిణ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మరి ఈ పక్క కావచ్చు, ఆ పక్కన కావచ్చు, మరి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆహారాన్ని మనం పెట్టిన వాళ్ళు అవుతాం. వాళ్ళంతమంది ఇక్కడ ఎర్ర చొక్కాలు వేసుకున్న అమ్మాయిలు కూడా ఎక్కువ మంది లోడింగ్ అన్లోడింగ్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద ఉపయోగకరంగా మారుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజున మొదటి నెలలోనే 4000 పెన్షన్ ఇచ్చాం. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు ఇస్తున్నాం. పాత కార్డులు కూడా దిక్కుమాల బొమ్మలన్నీ తీసేసి ఎవరి బొమ్మ లేకుండా ఏటీఎం కార్డు లాంటి కార్డులు, కొత్త కార్డులు ఇస్తున్నాం. అవి కాకుండా మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకు కూడా కొత్త కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఈ రోజున పాత బకాయిలన్నీ కూడా ధాన్యం బకాయిలు తీర్చాం. ఈ సంవత్సరం మరి కొన్న 24 గంటల్లోనే ట్రాక్టర్ మిల్లుకి వెళ్తే మిల్లు నుంచి డ్రైవర్ ఇంటికి రాకముందే అకౌంట్లో డబ్బులు కొట్టినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఈ రోజున అనేక రకమైనటువంటి విమర్శలు చేస్తూ
నాకు ఇంత గౌరవమైన ఈ ప్రతిష్టాత్మకమైన ఈ ఆలయానికి నన్ను చైర్మన్ గారు మరియు మా సన్నిహితులందరినీ కమిటీ మెంబర్లుగా వేసి మమ్మల్ని నమ్మి మాకు ఈ బాధ్యతను అప్పగించిన ఎమ్మెల్యే గారికి మరియు కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా మీ అందరి నమ్మకాలని మీ యొక్క ఆలోచనలకు అనుగుణంగా మీ నమ్మకాలని నిలబెడుతూ ఈ దేవాలయాన్ని ఒక ఉన్నత స్థానంలో అభివృద్ధి పదంలో ఉంచడానికి మా శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఈ సభాముఖంగా మా గౌరవ శాసనసభ్యుల వారికి హామీ ఇస్తున్నాం. ఆ ఆంజనేయ స్వామి కృప, మీ అందరి ఆశీస్సులతో మా కమిటీ ఈ 2 సంవత్సరాలు అభివృద్ధి పదంలో ఈ దేవాలయాన్ని నడపడానికి మీ అందరి మీ సహకారంతో నడపగలమని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కార్యక్రమం తర్వాత.